ఒకరోజు ఆలీ స్కూల్కు వెళ్ళాడు. అతని పెన్సిల్ ఇలా పలుకింది, హలో, నేను రాస్తాను కూడా, ఇంకా మాట్లాడతాను.
Ali ఆశ్చర్యపోయాడు.
అయ్యా పెన్సిల్, నువ్వు ఎలా మాట్లాడగలవు? పెన్సిల్ నవ్వుతూ పలికింది, అరే సోదరా, ప్రతిరోజు నన్ను కబడ్డిచ్చావు, నాకు కూడా చెప్పాలని ఉన్నది.
ఆలీ రాయడం మొదలుపెట్టాడు. పెన్సిల్ అల్లరుగా గిలించారు.
ఆహ్, నెమ్మదిగా రాసు, నాకు వేసవి తాపం పొరుతుంది.
ఆలీ అన్నాడు, ఓహో, నువ్వు కాస్త డ్రామా క్వీన్ అయినవా?
పెన్సిల్ పలికింది, నేను రాసి రాసి అలసిపోయా, నా సెలవును ఇవ్వు. హ, ఆలీ అన్నాడు, లేదు, రేపే పరీక్ష ఉంది. పెన్సిల్ గట్టిగా అరుచుకుంది, పరీక్ష? నేను విశ్రాంతి కోరుకుంటున్నాను. పెన్సిల్ చీకంది <laughs> మరియు రాసింది. పెన్సిల్ కూడా పరీక్ష ఇచ్చేసింది. వస్తువుల దయలో ఉండేవారవు, ఒత్తునిదే అవి మాట్లాడేస్తాయి.